ప్రాణ విద్య పార్ట్ పద్దెనిమిది. ప్రాణవంతులు అయ్యే విధానము. ప్రాణశక్తి యొక్క సర్వ సామర్థ్యము. ప్రాణము చేతనత్వ వికాసానికి కేంద్ర బిందువు. దీని ఊర్ధ్వగమనము మరియు అధోగమనము మీదే చేతన యొక్క అభివృద్ధి, పతనము ఆధారపడి ఉన్నాయి. ఆత్మ యొక్క లక్ష్యమే బ్రహ్మానంద ప్రాప్తి. నాడీ తంతులలో ప్రవహించే ప్రాణశక్తి మీద ఈ దివ్య ఆనందము అవతరిస్తుంది. ప్రాణశక్తిలోని ఆనందం మేరుదండములోనున్న సుషుమ్న మార్గములో ఎప్పుడెప్పుడు క్రిందకి దిగుతుందో అప్పుడప్పుడు ప్రకృతికి అనుగుణంగా భౌతికత వస్తూ పోతూ ఉంటుంది. పైనుంచి క్రిందికి ప్రవహించేటప్పుడు ప్రాణము యొక్క తరంగ వేగంలో అభివృద్ధి ఉంటుంది. భౌతికతకి అనుసారంగా తరంగ వేగం యొక్క పెరుగుదల, క్షీణతల మార్పు ఉంటుంది. పైకి ప్రవహించేటప్పుడు తరంగదైర్ఘ్యము తగ్గుతుంది, కానీ ఆంతరిక ఊర్జాలో అభివృద్ధి జరుగుతుంది. సుష్మలో భృగుటి మధ్యస్థానం నుంచి వెన్నుముక చివరి ఆధార బిందువు వరకు ఆరు చక్రాలున్నాయి. భృగుటి మధ్యస్థానంలో వెనుక వైపు కపాలంలో ఆజ్ఞాచక్రము, కంఠంలో విశుద్ధ చక్రము, హృదయం వెనుక వైపు అనాహత చక్రము, నాభి వెనుక వైపు మణిపూరక చక్రము, జననేంద్రియముల వెనుక వైపు స్వాధిష్టాన చక్రము, వెన్నుపూస చివరి ఆధార బిందువులో మూలాధార చక్రము ఉంటాయి. సుష్మ పైన నుదుటి వద్దకు చేతన యొక్క సర్వోత్తమైన కేంద్రము సహస్రారము. ప్రాణము యొక్క దివ్యత పైనుంచి క్రిందకి అంటే ఈ సహస్రారము నుంచి మూలాధారానికి వచ్చేటప్పుడు తగ్గుతుంది. ఈ చక్రాల నుంచి, కుండలాల నుంచి ప్రాణం ప్రవహించే కారణం వల్ల దీనిని కుండలిని శక్తి అంటారు. శరీర విజ్ఞానసారము ఈ చక్రాలలో నాడీ కేంద్రాలున్నాయి. సూక్ష్మ నాడీ తంతులు ఇక్కడి నుంచి సంపూర్ణ శరీరానికి విస్తరిస్తాయి. నాడీ సంవేదనములో నియంత్రణ యొక్క కేంద్రము బిందువులు ఇవే.
కుండలిని జాగరణ ప్రక్రియలో ఈ ప్రాణశక్తిని ఆరోహణ చేస్తారు. ఈ ప్రాణశక్తిని ఊర్ధ్వ దిశలో పైకి పంపిస్తారు. ఎప్పుడైతే చక్రభేదన చేసుకుంటూ ప్రాణశక్తి పైకి ప్రవహిస్తుందో చిత్తములోనున్న అజ్ఞానపు పొరలు తొలగుతాయి, దివ్యత్వం పెరుగుతుంది. సాధకుడు ఆనందం యొక్క శ్రేష్టమైన స్వరూప రసానుభూతిని పొందుతాడు. ప్రాణశక్తిని విషయాసక్తి నుంచి మరిపించి పరమానందం వైపు మళ్లించడమే కుండలిని జాగరణ యొక్క లక్ష్యము. ఈ దివ్య ఆనంద స్థితి యొక్క పేరే సమాధి. ఈ స్థితిలో సాధకుడు అత్యంత ఆనందానుభూతిని పొందుతాడు. సాధకుడు తుచ్చమైన విషయాలకు ఆకర్షింపబడడు. సామాన్య స్థితిలో ప్రాణము విభజింపబడి సుష్మ ద్వారా బయటకు వచ్చే నరనాడుల నుంచి శరీరమంతా సంపూర్ణంగా విస్తరించుకుంటుంది. శరీరం యొక్క సమస్త కార్యకలాపములు జరిగేటట్లుగా చూస్తుంది. ప్రాణప్రవాహము కామ భావన వల్ల తీవ్ర వేగంతో క్రిందకు ప్రవహించేటట్లు చేస్తుంది. శారీరక కార్యకలాపాల యొక్క ఆలస్యము దీనివల్లే జరుగుతుంది. ఇంద్రియాలన్నీ బలహీనపడతాయి. అంతేకాక నిత్య కార్యక్రమంలో అవరోధం జరుగుతుంది. ప్రాణశక్తి బలహీనపడుతుంది. దీనివల్ల ఆత్మ యొక్క దివ్యత్వంలో తగ్గుదల ఏర్పడుతుంది. కానీ దీని సంవేగము క్రిందకు పైకి ప్రయాణించడం వలన, చక్రాల నుంచి ముందుకు వెళ్ళటం వలన దీని శక్తి పెరుగుతుంది. శరీరంలో వ్యాపించి ఉన్న ప్రాణము సుష్మలో కేంద్రీకరించడం వల్ల ఇంద్రియాలు ఆధీనంలోకి వస్తాయి. స్వస్తి.